Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి నువ్వులు పల్లీల లడ్డు అండి. సో అలా ఎట్లా తయారు చేయాలనేది మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా అయితే పల్లీలు తీసుకొని బాగా వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే కనుక మాడిపోతూ ఉంటుంది. సో సిమ్లో పెట్టుకొని బాగా చాలా టైం పడుతుంది, అందుకని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా ఇట్లా వేపుకోవాలి. వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే వన్ కప్ వచ్చేసి నేను నువ్వులు తీసుకున్నాను. ఆ నువ్వులను కూడా అదే రకంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మాడగొట్టుకోకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇట్లా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. సో పల్లీలది పైన పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెయ్యి, నువ్వులు, బెల్లము, పల్లీలు, ఓకేనా. దాని తర్వాత పల్లీలు, నువ్వులు, అలాగే దాంట్లో కొంచెం బెల్లము, సరిపడా బెల్లము కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో కూడా బాగా మిక్సీ పట్టుకోవద్దు, బాగా పేస్ట్ అవ్వద్దు. కొంచెం ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఈ విధంగా చేసుకుంటే చాలు. దీన్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక గిన్నెలో తీసుకోవాలి. మళ్ళీ అదేవిధంగా పల్లీలు, నువ్వులు, బెల్లము కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. బెల్లము ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవచ్చు. ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే బెల్లం కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా బాగా పిండిలాగా వచ్చేటట్టుగా మిక్సీ పట్టుకోవద్దు. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఆ విధంగా పట్టుకోవాలన్నమాట. పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒక గిన్నెలో నెయ్యి వేడి చేసుకుంటున్నాను. నెయ్యి వేడి చేసుకుంటే మనకు కావాల్సినంత నెయ్యి దాంట్లో పోసుకోవాలి. సరిపడా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇవి బాగా కలుపుకోవాలి. యాక్చువల్గా కొంచెం నెయ్యి వేడిగా ఉన్నది కాబట్టి కొంచెం కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉన్నది. సో మొత్తము పిండి అంతా మొత్తము బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. లడ్డూలకి వచ్చేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. నెయ్యి అంతా లోపల మొత్తము స్ప్రెడ్ అయిపోయేటట్టుగా కలిసిపోయేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నెయ్యి బాగా కలిసేటట్టుగా చూసుకోవాలండి. యాక్చువల్గా క్వాంటిటీ ఎక్కువ ఉన్నది కాబట్టి కొంచెం టైం పట్టిందనమాట. ఈ మిశ్రమము బాగా కలిసేటట్టుగా అయితే కలిపేసానండి. ఇవన్నీ ఇప్పుడు దగ్గరికి చేసుకోవాలి. సో ఇవన్నీ మొత్తము బాగా కలిసిపోయింది కాబట్టి దగ్గర చేసుకొని మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో మనము లడ్డూలు చేసుకోవాలన్నమాట. మనం ఒకవేళ మనకు బిగ్ సైజ్ కావాలంటే కనుక కొంచెం ఎక్కువ పెద్దది తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకొని చేసుకోవచ్చు. లేదు చిన్నది కావాలంటే కనుక చిన్న సైజులో చేసుకోవచ్చు అండి. సో మీడియం సైజులో నేనైతే లడ్డూలు చేసుకున్నాను.
ఇలా ఇదే విధంగా మనం చేసుకొని నిల్వ పెట్టుకున్నాం అనుకో వన్ మంత్ వరకు అయితే ఉంటాయండి. దీనిలో అయితే క్యాల్షియము, ప్రోటీన్స్, విటమిన్స్ అయితే చాలా ఉంటాయండి. స్త్రీలలో ఉన్న హార్మోన్ సమస్యలకు ఈ నువ్వులు చక్కని పరిష్కారం అని చెప్పుకోవచ్చు. అలాగే పిల్లలకు కానీ లేకపోతే ఎవరికైనా సరే రక్తం తక్కువ ఉన్న వాళ్ళైతే కనుక రోజుకొక లడ్డూలు తీసుకుంటే కనుక ఒంట్లో ఇంకా రక్తం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనం చేసుకొని పిల్లలకైనా పెద్దల వాళ్ళకైనా కనుక ఇస్తే కనుక ఎముకలకు కూడా బాగా అంటే బాగా బలాన్ని ఇస్తూ ఉంటాయి అన్నమాట. చిన్నపిల్లలు అయితే పాలు తాగరు కదా, కొందరు పాలు తాగనప్పుడు ఏంటంటే ఇట్లా లడ్డూలు చేసి వాళ్ళకి ఇచ్చేస్తే కనుక ఏం చక్కగా తినేస్తూ ఉంటారు. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, కాల్షియంకి కాల్షియము మనకు బాగా దొరుకుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తం అయితే ఈ వీడియోలో అయితే నేను లడ్డూలు అయితే ఎట్లా చేయాలి తయారు చేయాలనేది అయితే నేను చూపించాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends.